ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శివారాధన అనేది శివుడి అనుగ్రహం ద్వారా మనం చేయగలుగుతాం. శివుడు అనుగ్రహం లేనిదే శివ దర్శనము కాదు, శివారాధన చేయలేము. అటువంటి శివారాధన చేయటానికి యోగ్యమైన దినాల్లో పుష్యమాసం, పౌర్ణమి తిథి, ఆర్ద్ర నక్షత్రం, సోమవారం, భోగి పర్వదినం, ఇవన్నీ కలిసి రావటం చాలా విశేషం. చాలా సంవత్సరాల తర్వాత ఈ యోగం వస్తుంది. ఇటువంటి రోజున శివునికి ప్రీతిగా రుద్రాభిషేకం, రుద్రహోమం, రుద్రపారాయణం, శివుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణం చేసుకోవటం, శివనామ స్మరణ చేస్తూ ఉండటం, ఇవి చేయటం ద్వారా అఖండమైన ఐశ్వర్యాన్ని పొందుతాం. శని ద్వారా బాధలు పడుతున్నా, నవగ్రహాల ద్వారా బాధలు పడుతున్నా, ఇంటికి వాస్తు సరిగా లేకపోయినా, భూతప్రేత పిశాచ బాధలు, అనారోగ్య సమస్యలు, వివాహం, ఇలా ఒకటని కాదు, ఏదైనా కానీ మన జీవితంలో ఏ కోరికైతే ఉందో అవన్నీ కూడా ఈరోజు శివారాధన ద్వారా నెరవేరుతాయి.